దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. దేవుడు మన పట్ల ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడనమాట. దేవుడు మన జీవితంలో ఇలా చేయాలి, అలా చేయాలి, దేవుని బిడ్డని ఇంత ఉన్నతంగా దీవించాలి, ఆశీర్వదించాలని చెప్పి మన కన్న తల్లిదండ్రుల కంటే దేవుడు మనల్ని ఎక్కువ ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి దేవుడు అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో 2వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే, నా జనములు రెండు నేరములు చేసినారు, జీవజలములు ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లను నిలువని తొట్లను తొలపించుకొనుచున్నారు. జీవజల నదుల ఊటలు అంటే అక్కడ సమృద్ధి ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది అనమాట. అక్కడ అసలు లోటు అనేదే ఉండదు. అటువంటివి దేవుడు ఇద్దామని దేవుడు అనుకుంటూ ఉంటాడు మనకి. అయితే ఇక్కడ జనులు ఏం చేశాడంటే, అక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, అక్కడ నీళ్లు నిలవని తొట్లు వారి కొరకు ఏర్పరచుకున్నారంట. దేవుణ్ణి వదిలేసి, అన్ని ఇచ్చే దేవుణ్ణి వదిలేసి, సమృద్ధి గల దేవుణ్ణి వదిలేసి వాళ్ళ కొరకు ఏం చేశారంటే నీళ్లు నిలువని తొట్లు వాళ్ళకు వాళ్ళే సొంత నిర్ణయాలతోటి సొంత మార్గాల్లో వెళ్ళి వాళ్ళకు వాళ్ళే నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి దేవుడి నిర్ణయం లేకుండా, దేవుడి ఇన్వాల్వ్మెంట్ లేకుండా సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏంటంటే ఆశీర్వాదాన్ని అనేది కోల్పోయారనమాట. కూర్చుని తినాల్సింది ఏంటంటే కష్టపడి తినాల్సి వచ్చేదన్నమాట. అందుకే దేవుడు అంటున్నాడు అనమాట. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం చూస్తే, యెహోవా ఇలాగ సెలవిచ్చినాడు, మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గంలో గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఇప్పటికైనా నా వైపు తిరగండి, ఇప్పటికైనా నా కొరకు ఇదిగో దినమంతా నా చేతులు నీ కొరకు చాపుతున్నాను. నీళ్లు నిలవని తొట్లు తొలిపించుకొని సమృద్ధి లేని జీవితాన్ని, శాపగ్రస్తమైన జీవితంలో ఎంతకాలం మీరు జీవిస్తారని చెప్పి దేవుడు ఇక్కడ పురాతన మార్గం చూడండి, మీరు తీసుకున్న నిర్ణయాలు ఒకసారి ఆలోచించండి అని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఒకసారి వెనక్కి తిరిగి చూడండి, మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు ఎంత నష్టపోయారో, మీ వల్ల మీ కుటుంబం ఎంత నష్టపోయిందో ఒక్కసారి చూడండి. చూసి నా వైపు తిరగండి, మీకు నెమ్మది కలుగుతుంది, విశ్రాంతి కలుగుతుంది, ఆశీర్వాదం పొందుకుంటారు, సమృద్ధి గల జీవాన్ని మీరు పొందుకుంటారని చెప్పి, జీవజల నదులైన ఆశీర్వాదాల్ని మీరు పొందుకుంటారని చెప్పి దేవుడు ఈ ఉదయకాలంలో మీకు సెలవిస్తున్నాడు అనమాట. మీ ద్వారా అనేకులు దీవించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.